గ్రంథ వాగ్దానంబులన్నీ నావే.
గ్రంథ వాగ్దానంబులన్నీ నావే.
జయంబు వరస వచనము తాన దివ్య ప్రేమ వాగ్దానంబులు గ్రంథ వాగ్దానంబులన్నీ నావే.
దేవుని వాక్యం నుండి సీయోను యొక్క అనుభవంలో ఇప్పుడు చూడండి, చెయ్యి పైకి ఎత్తిన కనపడిందా?
ఇక్కడ దాకానే కనిపిస్తుంది.
ఓకే. సీయోనులో నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. ఈ సమయంలో సీయోను యొక్క అనుభవాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుబల్ల కొరకై నూట ముప్పై ఏడవ కీర్తన మొదటి వచనాన్ని చదవండి. ప్రభు బల్ల కొరకై సీయోను యొక్క అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆ ప ఆ పరిమాణంలో మనం ఉన్నామా లేదా పరీక్షించుకొని సరి చేసుకుని ప్రభు బలలో మనము పాలుపంపులు పొందాం. నూట ముప్పై ఏడవ కీర్తన మొదటి వచనము చదవండి.
బబులోను నదుల యొద్ద
బబులోను నదుల యొద్ద
కూర్చుండి ఉండినప్పుడు
కూర్చుండి ఉండినప్పుడు
మనము సీయోనును జ్ఞాపకం చేసుకొని
మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని చాలు.
చేసుకొని ఏడ్చుచు.
రెండో భాగముగా మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చదవండి. సీయోనును జ్ఞాపకము చేసుకొనడము అనే శీర్షిక ఈరోజు మధ్యాహ్నం మన శీర్షిక ఏంటి? సీయోనును జ్ఞాపకం చేసుకొనడం అంటే ఏంటి అసలు? చూడండి, ఇక్కడ ఏమంటున్నాడో మొదటి కొరింథీలో పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనం చూస్తే చదవండి.
నేను నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు
ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని
ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై
నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను.
దీన్ని చేయుడని చెప్పెను.
ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో సీయోనును జ్ఞాపకం చేసుకునడము అని రాయబడింది. క్రొత్త నిబంధనకు వచ్చి చూస్తేనేమో నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని రాయబడింది. అసలు ఏంటి ఈ జ్ఞాపకము చేసుకొనడము? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఒకటి సీయోనును మాట్లాడుతుంది జ్ఞాపకం చేసుకోవడం అని. రెండవది దేవుడు నేను నన్ను జ్ఞాపకము చేసుకొనుడి. ఈ బల్ల వర్తమానములో ఎందుకు మనం దేవుని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు దేవుడు? రెండోది చూస్తే ఎందుకు సీయోనును వారు ఆనాటి ప్రజలు జ్ఞాపకము చేసుకోవాల్సిన పరిస్థితి. కానీ ఈ ఈ దినము మన శీర్షిక జ్ఞాపకము చేసుకునుట. రెండు హెడ్డింగ్స్ ఉన్నాయి. ఒకటి సియోన్ని జ్ఞాపకం చేసుకోవాలంట, ఒకటి ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది? జ్ఞాపకం చేసుకోకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి? జ్ఞాపకం చేసుకుంటే మన బ్రతుకులు ఎలా ఉంటాయో ఆత్మీయంగా మనం రెండు మాటలు చూస్తాం. రండి, వీలైతే ప్రవచితమైతే ఐదు భాగాలుగా మనం త్వర త్వరగా ధ్యానము చేస్తాం. చూడండి, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఏమేమి జ్ఞాపకం చేసుకోవాలి, ఆ జ్ఞాపకంలో మనం ఉన్నామా లేకపోతే మర్చిపోయి జీవిస్తున్నామా అనేది మనం ధ్యానం చేస్తాం. రండి, మొదట చూస్తే నూట ముప్పై ఏడవ కీర్తనలో నాలుగవ వచనం,
అన్యుల దేశంలో
అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదము.
యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడదుము? యెరూషలేమా,
చాలండి. అన్యుల దేశములో సీయోను కీర్తనలు మనం ఎలా పాడాలి? జ్ఞాపకం చేసుకుంటున్నారండి. మనం విశ్వాసులం కదా, మనం దేవుని ప్రజలం కదా. అన్యుల దగ్గర సీయోను గీతం పాడడానికి వారికి మనసు లేదంటండి. మరి మనకైతే అన్యులతో స్నేహం చేస్తాం, అన్యుల విందు వినోదాల్లో పాల్గొంపులు పొందుతాం, అన్యులతో కలిసి భోజనం చేస్తాం, అన్యులతో కలిసి ఫంక్షన్లకు వెళ్తాం, అన్యులతో కలిసి ఆ విందులో పాల్పంపులు కూడా పొందుతాం. కనీసం ఆనాటి సీయోను ప్రజలంట వారితో పాట పాడటానికి కూడా ఇష్టం లేదంట. ఎవరి దగ్గర? అన్యుల దగ్గర పాట పాడటానికి కూడా వారికి మనసు ఒప్పడం లేదు. వారు నిజంగా బలలో చేవేసే అర్హత కలిగిన వారు. ఏమంటున్నారు? మనం ఎలా పాడగలమండి అన్యుల దగ్గర సీయోను గీతాన్ని? చూడండి, నాకు ఎంత చక్కగా ఉందో చదవండి. మూడో వచనం నాలుగో వచనం చదవండి, అప్పుడు అర్థమవుతుంది.
అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి.
అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి, మనలను బాధించిన వారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించుడని మన వలన ఉల్లాసము కోరిరి.
మనలను బాధించువారు సీయోను కీర్తనల్లో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి.
అయితే వారంటున్నారు, అసలు మనం సీయోను వాసులం కదా, అన్యులతో ఎలా, అన్యుల దగ్గర ఈ పాటలు మనం ఎలా పాడతామండి?
అన్యులు
మనకు చాలా సిగ్గు కదా, చాలా అసహ్యం కదా, అది మనం చేయకూడదు కదా, మనం విశ్వాసం కదా అన్న ఆలోచన ఆనాటి సీయోను వాసులకు వచ్చింది. కానీ ఈనాటి సీయోను వాసులకు అలాంటి ఆలోచన ఏమైనా ఉందా?
పాట పాడడానికే మనసు ఒప్పడం లేదంటండి. మరి మనమైతే వాళ్ళకి కాబట్టి బుద్ధి లేదండి, మనకెందుకు బుద్ధి లేదు అనుకోండి అనేలాగున్న మన జీవితాలు. పాట పాడడానికి కూడా మనసు రావడం లేదంట. అన్యుల దగ్గర మనం ఎలా పాడేది? మన కీర్తనలు దేవునికి కోసం కదా మనం పాడతాం. ఎందుకోసం పాడుతున్నాం తెలుసుకున్నారు వాళ్ళు? కీర్తన మనం దేవుని కోసం కదా పాడతాం. ఈరోజు అన్యుల కోసం ఎలా పాడతాం? ఈరోజు అన్యులు చక్కటి అందంగా, పుష్టిగా, బలంగా యవన కాలంలో ఉన్న అమ్మాయిలు రాత్రులు పది, పదకొండు, పన్నెండు ఒంటి గంట కూడా చిందులేస్తారేమో అనిపిస్తుంది. ఎలా వేయబుద్ధి అవుతుంది? మన దేశ సాంప్రదాయము గృహిణి అంటే మహిళ తను ఎంతో చక్కగా చూడ ముచ్చటగా ఉండవలసింది కదా. త్రాగుబోతులలాగా చిందులు వేయటం ఏంటండి? వారి దేహంలో దేవుడు పెట్టిన అమూల్యమైన అవయవాలు అలా ఎందుకు ఊపుకుంటున్నారు? ఆలోచించండి. వారి వస్త్రధారణ వేరు, వారి అలవాట్లు వేరు, వారి పద్ధతులు వేరు. అలాంటి జాబితాలో కొంతమంది విశ్వాసులు కూడా ఉన్నారు. అలాంటి జాబితాలో చిందులు వేసి ధూమ్ధాం చేసే స్థితిలో దేవుని మందిరానికి వెళ్తున్న భక్తులము అనుకునే వారు కూడా ఉన్నారు. ప్రార్థన పరులు అనుకునే వారు ఉన్నారు. ఎన్నో ఏళ్ల తరబడి మేము విశ్వాసులు అనుకునే వారు ఉన్నారు. ఆ కార్యకలాపాలు అవి ఒకనాటి జీవితం రక్షింపబడక మునిపివే, ఇక రక్షింపబడిన తర్వాత మా సాక్ష్యాన్ని మేము కాపాడుకోవాలా అనే అలవాటు లేని జీవితం ఉంది. నా ప్రభు నా కొరకు ఎంత త్యాగం చేశాడు, నా విశ్వాస జీవితం, నా సంఘ జీవితం, నా భక్తి, నా క్రమం ఎలాంటిది అనేది మర్చిపోయారు. జ్ఞాపకంలో నుండి పోగొట్టుకున్నారు కనుక ఈరోజు వారు అంటున్నారు, ఈనాడు మనం ఇలా బ్రతుకులు తగలాడుతున్నాయి, ఒకప్పుడు మనం సియోనులో ఉన్నప్పుడు ఎలా ఉన్నది మన బ్రతుకు ఆలోచిస్తున్నారంట వారు. అందుకంటారు సియోనును వారు ఏం చేస్తున్నారు? జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుకు తెలుసండి? ఒకప్పుడు సియోనులో ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారో, ఇప్పుడు వారు ఏమైపోయినారో అది వారి బాధ. ఈనాడు చాలా మందికి సీయోను విడిచిపెట్టిన వారికి అది అర్థం కూడా కావడం లేదు. అలాగే కొనసాగిపోతున్నారు తప్ప అసలు సీయోనుకు ఎందుకు దూరం అయ్యాం? జ్ఞాపకానికి కూడా సీయోను కొంతమందికి రావడం లేదంట. అయితే ఇక్కడ అంటున్నారు, మనకంటే వారే బెటరు. ఎక్కడో సుదీర్ఘమైన ప్రాంతం బబులోను నదుల యొద్ద కూర్చొని, బబులోను అంటే ఎక్కడో తెలుసండి, ఈనాడు బాగ్దాద్గా పిలువబడుతుంది. ఈరోజు ఆ ఊరి పేరు ఏమని పిలువబడుతుంది? ఒకనాడు పేరు ఏంటి? బబులోను. ఈనాడు దాని పేరేంటి? బాగ్దాద్. ఎక్కడుంది అది? ఏ ఆఫ్రికాలో?
చెప్పరా? South Africa. కాబట్టి బాగ్దాద్గా పిలువబడుతున్నటువంటి అక్కడికి వెళ్ళిన ప్రజలు అంటున్నారు, అయ్యో మేము సియోనులో ఉన్నప్పుడు ఎలా ఉంది మా జీవితాలు. పరిశీలించుకోవాలండి. సీయోనుకు ఒక్క దినము దేవుని మందిరానికి దూరమైన మనసు కలవరం ఉంటుంది. ఒకసారి చదవండి యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదహారు వచనం, ఆ చివరిలో చదవండి. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదహారు వచనం, ఆ చివరిలో చదవండి. విశ్వాసులకు ఏముండదంట?
విశ్వసించువాడు కలవరపడడు.
విశ్వసించిన వారికి కలవరం ఉండదు. సీయోనుకు వెళ్ళకపోతే ఇలా ఉంటది మాకు అని విశ్వసించిన వాడైతే తనకి ఏముండదంట?
కలవరం.
కలవరం ఉండదు. విశ్వసించిన వారైతే కలవరం ఉంటది. సియోనులో ఏమేం జరుగుతుందో అవన్నీ ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటే, సీయోనుకు దూరంగా ఉండకపోతే మనకి ఏ కలవరము ఉండదు. సియోనికి కాస్త దూరం అవ్వాలనుకున్నప్పుడే మన జీవితంలో కలవరాలు ప్రారంభమవుతాయి. కానీ కొంతమందికి కలవరపడుతున్నట్టు కూడా తెలియడం లేదు. సీయోను దేవుడు ఏమంటాడో తెలుసా? చూడండి, యోహాను సువార్త పదహారు పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం. అలా దూరంగా ఉండి కలవరపడేదానికంటే కూడా సీయోను ప్రతి కార్యక్రమానికి వస్తే నీ హృదయం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి చదవండి. దేవుడు అంటున్నాడు ఇక్కడ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం,
నీ హృదయమును కలవరపడనీయకుడి,
మీ హృదయమును కలవరపడనీయకుడి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి హృదయంలో కలవరం ఉండదండి. ఇలా కలవరపడుతున్నారంటే ఏమనర్థం? వారిలో విశ్వాసము ఏదో కాస్త సన్నగిల్లిపోతుంది అని అర్థం. వారి విశ్వాస పరిమాణము దేవునికి దూరం అవుతున్నారు. దేవుని సంఘానికి, కుటుంబానికి, దేవుని ప్రజలకి, సహవాసానికి కాస్త ఎడబాటు కలుగుతూ ఉంది. ఆ ఎడబాటు ఎంత దూరం అవుతుందో తెలుసా? ఇంకా పోకపోతే ఏమవుతుందిలే అనే కాటికి వస్తుంది. దేవుని మందిరానికి, సంఘానికి, సహవాసానికి, కార్యక్రమాలకు వెళ్ళకపోతే ఏమవుతుంది? పర్వాలేదులే, ఈ దగ్గర ఏదో ఒకటి చూసుకో, ఇంతకాలం పోలేదు కదా, ఇప్పుడు పోవాలనుకుంటావు, ఈ పక్కన ఏదో ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు కదా అని సాతానుడు మనం క్రీస్తు సరళత నుంచి మనల్ని ఏం చేస్తాడు? తప్పిస్తాడు. సంఘ క్రమం, సహవాస క్రమం, వాక్య క్రమం, దైవ ప్రత్యక్షత, నియమ నిబంధనలకు మనల్ని ఏం చేస్తాడు? దూరంగా పెట్టేస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా మనం అక్కడికి వెళ్తున్నాం అనిపిస్తుంది, కానీ హృదయంలో ఏముంటుంది? కలవరం ఉంటుంది, నెమ్మది ఉండదు. ఏంటి అంటే కొంతమంది ఎక్కడికెక్కడికో వెళ్తారు, వెళ్ళి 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 చివరికి ఎక్కడ నెమ్మది లేక చివరాఖరికి ఎక్కడ రావాల్సి వచ్చింది? సియోనికే రావాల్సి వచ్చింది. మేమేం ఎంక్వైరీ చేయలేదు, అసలు వాళ్ళ గురించిన ఆలోచన లేదు. ప్రార్థన చేస్తున్నాం. రెండు సార్లు ఫోన్ చేశాను. ఒకసారి ఫోన్ చేస్తే ఆ బ్యూలా గారు ఎత్తారు, మరొకసారి ఫోన్ చేస్తే ఆ బ్రదర్ ఎత్తాడు. బ్రదర్ మీరంటే, అన్నా నేను నా నా పేరు పాలు, నేను ఇక్కడే స్కూల్లో పనిచేస్తున్నాను, మీరెవరంటే నేను సియోనికి క్రొత్తగా వచ్చిన సేవకునంటే. ఆహా అట్లా నాన్న విన్నామన్నా మీ గూర్చి. నేనన్నాను, మీరు మీరేంటంటే ఒకప్పుడు మేము కూడా సీయోను విశ్వాసులమైనా చాలా ఏళ్ళు, మరి ఇప్పుడు ఎందుకు అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల దూరం అయ్యామన్నా. ఎంత దూరం అయ్యారో తెలుసా? చివరికి సహవాసాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయిన పరిస్థితి. వెళ్ళిపోయి వెళ్ళిపోయి చాలా ఎన్ని మందిరాలు ఎక్కడెక్కడో తిరిగారంట, కానీ ఏం లేదు, ఏమీ లేదు, ఇక వాళ్ళే ఉన్నారు. నేను ఒకసారి ఎక్కడి నుంచో ఊరు నుంచి వస్తూ బిజినేపల్లిలో బస్సు దిగి అచ్చంపేట కోసం వెయిట్ చేస్తుంటే లాస్ట్లో డబల్ త్రీ అనే ఒక నంబర్ వచ్చింది. ఈ నెంబర్ ఎవరిదబ్బా కొత్తది అని అనుకున్నా. అలా ప్రైజ్ రాడన్నా, నేను ఫలానా వ్యక్తిని, మీరు సీయోను సేవకుడే కదా అంటే, అవును బ్రదర్ అంటే, నేను ఫలానా వ్యక్తిని, ప్రార్థన చేస్తే చేయండి అన్న, మా కొరకు చాలా బాధలో ఇబ్బందులో ఉన్నాం, వీలైతే ఈరోజు రండి అన్నారు. నేను అప్పుడు అన్నాను, ఈరోజు సరిత వారింట్లో మీటింగ్ ఉంది ఏడు గంటలకు, మీరే రండి, ప్రార్థన చేసుకొని రండి, ఆ మీటింగ్లో దేవుని సన్నిధిలో గడపండి అంటే, సరే అన్న వస్తానన్నా అన్నాడు. తర్వాత అన్నాడు, అన్న మేము వచ్చినా రాకపోయినా మీరైతే మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. ఏంటంటే చాలా బాధలో ఉన్నామన్నా, నెమ్మది లేదన్నా, ఇంత కలవరంగా ఉందన్నా, భయంగా ఉందన్నా, ఆరోగ్యం కూడా అంత మంచిగా లేదన్నా, మీరు రావాల్సిందే అన్నాడు. నేను వస్తాను బ్రదర్, ఖచ్చితంగా రావటానికి నేను ఉండేది, మీరైతే ముందు బుధవారం మీటింగ్కి రండి అన్న. బుధవారం మీటింగ్కి వచ్చినారు, అయిపోయింది. గురువారం వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చినాము. ఆ తర్వాత ఒక మీటింగ్ జరిగింది. ఒక మీటింగ్ అంటే ఆదివారం రండి అని ఆహ్వానించినాం. ఆదివారం రండి అంటే ఆదివారమే విందు ఏర్పాటు ఉంది. అప్పుడు వాళ్ళు అన్నారు, అన్నా మేము ఇన్నేళ్ళు రాకుండా ఉన్నాము, ఆదివారం వచ్చామనుకో విందు కోసం వచ్చారంటారేమోనంటే, అవన్నీ ప్రక్కన పెట్టండి, మీరు మీరు దేవుని కోసం రండి. నేను అన్నాను, ఎవరైనా పొరపాటు చేశారా అంటే సీఎంలో రకరకాల మాటలు మాట్లాడారన్నా మా మనసు కాలిపోయింది, అందుకే మేము దూరం అయ్యాం. నేను అన్నాను, అప్పుడు పరిస్థితులు ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను సీయోనికి తండ్రి లాంటి వాడిని, కాబట్టి సీయోను అంటే నా పిల్లలే తప్పు చేశారు కనుక మీ మనసు బాధ కలిగింది, అయితే వారందరినీ బట్టి యేసు నామంలో నన్ను క్షమించండి, నేను క్షమాపణ కోరుతున్నానంటే, అన్న మీరు అంత మాట అనకూడదు, నేను అంతగా దిగజారడానికి ఇష్టపడతాను సీయోను క్షేమం జరగడానికి. ఎవరో తప్పు చేశారంట, ఎవరో మాట్లాడారు, వారు దూరం అయిపోయారు. నేను అన్నాను, సీయోనికి నేను తండ్రిని, నా పిల్లలు తప్పు చేస్తే నా పిల్లల పెంపకం తప్పంటే నా తప్పే అదే.
కాబట్టి నన్ను క్షమించండి బ్రదర్, నేను సీయోను సేవకుని, ఇప్పుడు మీరు క్రమంగా సంఘానికి రండి అంటే వెంటనే అన్నారు, అన్న ఫాస్టింగ్ ప్రేయర్ ఉందన్నారు కదా, వస్తామన్నారు. ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చారు, దేవుని స్తోత్రం. ఆన్లైన్ ప్రార్థనకు వచ్చినట్టున్నారు ముందు బ్రదర్ సుబ్బారావు ఆన్లైన్ ప్రార్థనకు వచ్చారు, ఆ తర్వాత ఫాస్టింగ్ ప్రార్థనకు వచ్చినారు, ఆ తర్వాత విందు అంటే వారు ఆదివారం రావాలనుకున్నారు ఫస్ట్, కానీ ఆన్లైన్ ప్రార్థనకు వచ్చారు, తర్వాత ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చారు, ఆ తర్వాత ప్రేమ విందు రోజు దేవుని మహాకృపను బట్టి వాక్యం వారితో మాట్లాడడం ప్రారంభమవుతూ వచ్చింది. చాలా ఎంక్వైరీ చేశారంట, సీయోను సేవకుడు వచ్చాడు, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందని. వారిలో మనసులో ఉన్న కలవరం అంతా తీరిపోయి, అన్నా ఇంతకాలం మేము సీయోనికి దూరమయ్యాం, ఇంకా మేము అలా చేయం, సీయోను క్రమానికి మేము లోబడి దేవుని ఇంటికి వస్తామన్నా. పరిస్థితుల వైపు మనుషుల వైపు మేము చూడం, దేవుని సన్నిధి సీయోను మాకు కావాలి, మేము మాత్రం వద్దంటమా. అలా వారు కంటిన్యూగా సంఘానికి వారు మరలా సహవాసంలో సమకూర్పు జరిగింది. నిజంగా వారు తిరిగి వస్తారని బహుశా ఇక్కడ కూర్చున్న వాళ్ళు సీయోను వాళ్ళు ఎవరికి నమ్మకం లేకుంటుంది. దేవుడు సీయోను అద్భుతాలు చేయడానికి పూనుకున్నాడు. కాబట్టి వారు జ్ఞాపకం చేసుకున్నారు. ఎక్కడెక్కడో తిరిగారు, ప్రయోజనం లేకుండా పోయింది. ఇంకా సీయోను తప్ప మాకు ఇంకా వేరే ఎక్కడ ముక్తి లేదన్న గ్రహింపు వారికి వచ్చింది. సరి చేసుకున్నారు, క్రమపరచబడ్డారు, తిరిగి సంఘానికి సమకూర్పు జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రజలు సీయోనును జ్ఞాపకం చేసుకుంటారంట. ఎక్కడ కూర్చొని? ఎక్కడో బబులోను నదుల దగ్గర కూర్చొని. నిజంగా మనం ఆ కుటుంబం కొరకు భారంగా ప్రార్థన చేస్తాం. ప్రభా, కొన్ని కుటుంబాలు సీయోనుకు దూరమైనాయి, ఎలాగైనా నువ్వు వారితో మాట్లాడు. మేము మాట్లాడితే వారు రారు, మేము మాట్లాడితే మా కాళ్ళు ఏళ్ళు మొక్కి బ్రతులాడండి అని పిలుస్తారు వాళ్ళు. మనం బ్రతుకులాడలేము. దేవుని మందిరానికి వస్తే వారు బాగుపడతారు. ఎవరు మన ఫంక్షన్ పిలుస్తారు ఆ బ్రతులాడడానికి? దేవుని ఇంటికి దూరమైతే వాళ్ళు నష్టపోతారు. లేదా దేవుని ఇంటికి నష్టపోకూడదు అనుకుంటే సరి చేసుకుని దేవుని ఇంటికి వస్తారు. కాబట్టి సీయోనికి దూరమైన వారందరూ రానున్న దినాల్లో ప్రమాదానికి గురవుతారు. వారు మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా చాలా నష్టపోతారు. వారికి అర్థం కావడం లేదు. మేము తలుచుకుంటే ఏమైనా చేయగలం అనుకుంటున్నారు. సీయోను కంటే ఎవరితో వారు వ్యతిరేకమవుతున్నారు? సీయోను ప్రజలు కాదు, సీయోను గోడలు కాదు, సీయోనులో ఉండే దేవునికి వారు వ్యతిరేకంగా కంకణం కట్టుకుంటున్నారు. అది సాధ్యమేనా? ఒక మనిషి దేవునికి వ్యతిరేకంగా సాధించగలడా ఏదైనా?
జరిగే పని కాదండి. కాబట్టి ప్రేమతో వారికి మనం మనవి చేస్తున్నాం, వారు సరి చేసుకుని సీయోనికి వచ్చే తప్ప నిజమైన ఆశీర్వాదము, ఆరోగ్యము, క్షేమము, నెమ్మది వారు ఎన్నటికీ పొందలేరు. పొందాలనుకుంటే కరెక్ట్గా సీయోనికి రావాల్సిందే. సీయోను మనుషుల కోసం రానవసరం లేదండి. సీయోనులో దేవుని కోసం మాత్రమే రావాలి. దేవుడిచ్చే నెమ్మది, దేవుడిచ్చే ఆనందం, దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే ఆశీర్వాదం కోసమే రావాలి తప్ప మనుషుల కోసం రానవసరం లేనే లేదు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తాము, వారు బబులోను నదుల దగ్గర కూర్చొని ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారంట? ఎప్పుడూ సుదీర్ఘమైనటువంటి వాతావరణంలో ఉండి వారు దేవుని జ్ఞాపకం చేసుకున్నారంట. ప్రియులారా, గమనించవలసిన విషయం ఏంటంటే దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. మనుషులు కాదు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. మన కొరకు ప్రాణం అర్పించింది ఎవరు? మన కొరకు సిలువ వేయబడింది ఎవరు? మన కొరకు రక్తం చిందించింది ఎవరు? దేవుడండి. దేవుడి కోసం రావాలి. దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభా, ఒకప్పుడు నా జీవితం ఎలాంటిది, నీ రక్తము ద్వారా నన్ను విమోచించావు. అందుకంటున్నాడు, మీరు నా శరీరము తిని నా రక్తం త్రాగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏమని? ప్రతి సంవత్సరము సనాతన ధర్మంలో ఉండేవారు ఏం చేస్తారు తెలుసా? దసరా పండుగకు ముందు ఏం చేస్తారు? ఒక అమావాస్య జరుగుతుంది, దాన్ని ఏమని పిలుస్తారు?
దుర్గాష్టమి, దుర్గాష్టమి.
పెద్దరమ్మ పెద్దరమ్మ
పెద్దల పెద్దల అమావాస్య. పెద్దలకి, చనిపోయిన వారి పితరులకు జ్ఞాపకం చేసుకుంటారు. అలాగే ఇస్లామీలు కూడా ఏం చేస్తారు? ఆ పెద్దలని జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి ఎందుకు జ్ఞాపకం చేసుకోవాల్సి వచ్చింది? ఆ పదం ఎలా వచ్చిందంటే ఇలా బైబిల్లో నుంచి వచ్చింది. దేవుడు అంటున్నాడు, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఏంటి ఆయన జ్ఞాపకం చేసుకోతే మనకేమైనా నష్టమా? జ్ఞాపకం చేసుకున్నంటే అర్థం ఏంటి? నేను మీ కొరకు ఏమేమి త్యాగం చేశానో దాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నా కొరకు మీరు ఏమైనా చేయగలరా? దాని అర్థం ఏంటి? నా కొరకు ఏమైనా మీరు చేయగలరా? నేను జ్ఞాపకం ఉంటే మీరు చేయగలరు, నేను జ్ఞాపకం లేకపోతే మీరేమీ చేయలేరు. కాబట్టి మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఎప్పటికప్పుడే ప్రతి ఆదివారము ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు నన్ను మర్చిపోయే అలవాటు ఉంది, కాబట్టి ఎప్పటికప్పుడు మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకోవాలంటే ఎలా, ఏమని జ్ఞాపకం చేసుకుంటాం? చూడండి బైబిల్లో చూడండి, ఏమని జ్ఞాపకం చేసుకోవాలా, ఎలా జ్ఞాపకం చేసుకోవాలో చూడండి. దేవుడి వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు చదవండి. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటో చూడండి.
మీరు
మీరు
ప్రభు పాత్రల నుండి
ప్రభు పాత్రలోనిది
దయ్యముల పాత్రల నుండి కూడా త్రాగనేరరు.
దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు.
ప్రభు బల్ల బల్ల మీద
ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పంపులు పొందనేరరు.
ఉన్నదానిలోను దయ్యముల బల్ల మీద ఉన్నదానిలోను కూడా పాలు పొందనేరరు.
ఇక్కడ దేవుని బల్లలో పాలు పంపులు పొందే మనం వెలుపట మరి ఏ బల్ల మీద కూడా పాలు పంపులు పొందకూడదు. అంటే ఈ విందులు ఆరగించిన ప్రతి విశ్వాసి బయట ఏ విందు వినోదాలలో కూడా కార్యక్రమాల్లో పాలు పంపులు పొందకూడదు. ఎందుకో తెలుసా? బైబిల్ చదవండి. ఎందుకు పాలు పంపులు పొందకూడదు? మరి ఎందుకు పొందకూడదు?
అన్యజనులు అర్పించు బలులు
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు,
దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
కాబట్టి మనం పాలు పంపులు పొందకూడదు. అర్థమైందండి? ఎందుకు ఆ విందులో వినోదాల్లో మనం పాలు పంపులు పొందకూడదు? ఎందుకు ఆ ఖరీదైన భోజన పానాదులు మనం భుజించకూడదు? ఎంత ఖర్చు పెట్టారో తెలుసా అండి? ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారో తెలుసా? ఎంత ఖరీదండి బాస్మతి మటన్ బిర్యానీ అండి, దావత్ ఇచ్చారండి, అందుకే వెళ్ళి భుజించి వచ్చాం. తప్పండి. ఇక్కడ ప్రభు బలలో చేవేయడమన్నా మానుకో, అక్కడ లోకంలో ఆ విందు వినోదాల్లో ఆ దావతులో భోజన భోజన పానాదులు పొందడమైనా మానుకోవాలా? లేదంటే ప్రమాదం ఉంది. అందుకంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా శరీరం తిని నా రక్తం తాగువాడు జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోకండి. మీరు రక్షణ మారు మనసు లేనప్పుడు మీరు ఎక్కడెక్కడో పాల్పంపులు పొందుతూ వచ్చారు, ఎక్కడెక్కడో భుజిస్తూ వచ్చారు, ఎన్నో ధూమ్ధాములకు వెళ్ళారు, ఎన్నో దావతులకు వెళ్ళారు, కానీ ఇప్పుడు వెళ్ళకూడదు. ఎవరు చెప్తున్నారు ఈ వాక్యం? జీవము గల దేవుడు, జీవము గల దేవుడు చెబుతున్న వాక్యం ఇది. ఎవరు చెప్తున్నారు? జీవము గల దేవుడు చెప్తున్నాడు. దేంట్లో పాల్పంపులు పొందకూడదట మనం? ఇక్కడ కనుక పాల్పంపులు పొందితే అక్కడ మానుకోవాలి, లేదా అక్కడే పాల్పంపులు పొందుతాము అనుకుంటే ఇక్కడ పాల్పంపులు పొందడం మానుకోవాలి. రెండు చోట్ల పాల్పంపులు పొందితే ప్రమాదములో ఉన్నాం మనం. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మిత్రులారా, సీయోను యొక్క అనుభవం ఏంటంటే, సీయోను అంటుంది, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి.
ఎందుకు తెలుసా? కొన్ని చోట్ల నెలకొక్కసారి బల్ల ఉంటుంది, కొన్ని చోట్ల మూడు నెలలకు ఒకసారి ప్రభు బల్ల ఉంటుంది, కొన్ని చోట్ల సంవత్సరానికి ఒక్కసారి ప్రభు బల్ల ఉంటుంది. శరీరానికి ఆరోగ్యం ఉండడానికి రోజుకి మూడు లేక నాలుగు సార్లు తినాల్సి వస్తుందండి మనం. మరి మన ఆత్మ పుష్టిగా బలంగా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి బల్లారాధనలో పాలు పంపులు పొందితే బలంగా ఉంటామా? మూడు నెలలకు ఒకసారి బల్లలో పాలు పంపులు పొందితే బలంగా ఉంటామా? లేక నెలకు ఒకసారి బల్లలో పాలు పంపులు పొందితే బలంగా ఉంటామా? అందుకనే.